మిథున రాశి వాళ్ళకి భార్యాభర్తలు అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మాట మాట కుదరదు. ఇంట్లో కూడా అనారోగ్యంతో కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి కొంచెం హృదయ సంబంధించిన చికాకులు, కిడ్నీ సమస్యలు రావడం ఆస్కారం ఉంది. అలాంటివన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి, చూసుకుంటూ ఉండండి. ఆర్థికంగా ఇబ్బంది లేదు అనుకుంటారే కానీ అనారోగ్యంతో కొన్ని సమస్యలు ఆస్కారం ఉంది. ఈ మిథున రాశి వాళ్ళకి కళతల సుఖంగా ఉండకుండా కొన్ని సమస్యలు కూడా ఇబ్బంది వస్తూ ఉంటాయి, భయపడకండి. కానీ అప్పుడప్పుడు ప్రతి విషయానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు, చేద్దాం వద్దా అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆందోళన పెరుగుతుంది. ఆందోళన పెరిగినప్పటికీ కూడా మనసు స్థిమితం లేకుండా అయిపోతూ ఉంటుంది. ఈ మిథున రాశి వాళ్ళు అన్ని విషయాలు అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. ప్రతిదీ కూడా మొండితనంతో వ్యవహరించుకుంటూ ఉంటారు. దైవారాధనతోనే ప్రతి పని కూడా నిర్వహిస్తారు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి సమస్యలు ఏమీ ఉండవు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.